వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండలెత్తరా, ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అన్నను గెలిపించరా. పలమనేరు హరహర పలమనేరు వెంకటే గౌడన్నకు పోటీ. పెద్దాయన రాజన్న దీవెనలు పొందిండు, వైఎస్ జగనన్న గారి బాటలో అడుగేసిండు. వైఎస్ జగనన్న ఫ్యాను గుర్తుకే మనము ఓటు వేయబోదము.
మొట్టమొదటిగా ఈరోజు పొలమాసనపల్లి గ్రామానికి why A P need Jagan అనే కార్యక్రమానికి విచ్చేశారు. అన్నగారికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ అన్న కూర్చోవలసిందిగా కోరుకుంటా ఉన్నా.
అతిథులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం ప్రారంభించే ముందు మన గౌరవ శాసనసభ్యులు వెంకటగౌడ గారు, అలాగే వారికి ఆయన కూడా పార్టీ కోసం పనిచేయాలి, అందరినీ కలుపుకలుకపోవాలని సంప్రదింపులు జరిపి ఆయన కార్యవర్గ బోర్డు సూచికను ఇటు ఎమ్మెల్యే గారు అటు సుభాష్ చంద్రబోస్ గారు ఇరువురు కూడా ఆవిష్కరిస్తున్నారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో ఒకసారి వారందరూ మీరు అందరూ కూడా అందరూ దయచేసి రెండు సచివాలయాలకు సంబంధించిన బోర్డు సూచికను ఈ రోజు మీ అందరి మధ్యలో ఉంచి ఇప్పుడు వారి యొక్క సందేశాలని.
నా సైడ్కి రావాలన్నా. చూడన్నా.
ఇట్లా ఎన్నికి జరగాలి సార్, ఇట్లా కాదు సార్, కొంచెం సార్ సైడ్కి రావాలి
ఓకే.
ఉండి ఉండి మేము మళ్ళా Sir ready. Okay sir. Sir ready sir. Sir ready చూడండి.
నీకోసం అరగంట వెయిట్ చేయ
మా దగ్గర పెట్టేస్తాడు.
మాట్లాడు సపరేట్ ఏం అయిపోయింది, మాట్లాడు స్వామి. బాయ్.
Ready sir. Okay sir. Sir అట్లా నిలబడండి సైడ్లో. ఓకే.
స్వామి అంతా బాగున్నారా?
పది అవుతుంది. నేను ఆరో దగ్గర మాట్లాడుకొని వచ్చిందా?
అవ్వా
నేనేదో చెప్పిన
ఒక
సరే చెప్తాను.
ఏ ఏ ఫలానా పని నడిగింది చెప్పు స్వామి, బాగున్నావా? రోడ్డు వేసుకుంటే ఇంకా
పెడతారు చంద్ర ఓ నరసింహన్న, వెంకటేశ్వర వెంకటేశ్వర
నవీన్, ఆడ నిలబడుకో నవీన్. రామకృష్ణ గారు నిలబడు. ఇట్లా ఇస్తారు, ఇట్లా వచ్చాడా? రా, ఆయన రాదంటారు కదబ్బా బాలాజీ.
Sir ready ready చూడండి సార్.
బసవయ్య బాగున్నావా?
సార్ రెడీ.
అంగన్వాడీ పాపం. ఏ ప్రసాద్.
Ready sir.
Plain plain బాగా రోస్ట్ చేసుకురా. ఉన్నాడు అమర్నాథ్. ఈరోజు మాట్లాడి మాట్లాడి చెప్తే చాలు.
వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే గతంలో కరోనా కష్టకాలం, కరోనా వచ్చింది.
కరోనాలో మీ ఇంటి దగ్గర మీ బంధువులు
ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి వెసులుబాటు ఏమి అనేది ఈ సచివాలయంలో క్షుణ్ణంగా మనం చూడగలుగుతున్నాం. ఇంకా కూడా మనం ఈ సచివాలయ వ్యవస్థను బలోపేతం చేయాలి, చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు చేస్తున్నటువంటి దానికి ఇంకా మెరుగులు దిద్దినట్లయితే ఇంకా పారదర్శకంగా కూడా ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఈజీ మోడ్లో ఆ గ్రామీణ ప్రాంతాల్లో చొచ్చుకుపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనకి ఈ పొద్దు నాడు నేడు చేస్తున్నాం విద్యా వ్యవస్థ. మన విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా తీర్చిదిద్ది ఈరోజు కార్పొరేట్ స్థాయిలో విద్యను ముందుకు తీసుకెళ్తున్నాం. ఎక్కడైనా డ్రాప్ అవుట్స్ ఉన్నాయా? వెల్ఫేర్ అసిస్టెంట్స్ కూడా పర్మిషన్ ఇచ్చాం. అక్కడ భోజనాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏ విధంగా లేదు, అక్కడ డ్రాప్ అవుట్స్ ఉంటే మనం ఏం చేయాలి, అక్కడ ఉన్నటువంటి ఎంఈఓస్తో కోఆర్డినేట్ చేసి ఆ డ్రాప్ అవుట్స్ తీసుకెళ్ళి ఏ విధంగా అడ్మిషన్ చేయాలి. ఏఎన్ఎంస్ ఉన్నారు గ్రామీణ ప్రాంతాల్లో, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జబ్బులు వెరిఫై చేసి ఏం చేయాలి, అది కూడా మన సచివాలయ వ్యవస్థలో. మహిళా పోలీసులు ఉన్నారు, ఏమైనా ఈవ్ టీజింగ్స్ ఉన్నాయా, బాల్య వివాహాలు జరుగుతున్నాయా, గ్రామీణ ప్రాంతాల్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్ ఉన్నాయా, ఇంకా మౌలికంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా కూడా ఆ సచివాలయ పరిధిలోకి వస్తున్నాయి. డిజిటల్ అసిస్టెంట్స్ ఉన్నారు, సర్వేయర్స్ ఉన్నారు, ఇలా అనేక అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా అనిమల్ హస్బెండరీ ఉంది, వెటర్నరీ ఉంది, వెటర్నరీ కానీ అనిమల్ హస్బెండరీ కానీ హార్టికల్చర్ కానీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి సచివాలయాల్లో పట్టుకమ్ములు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఏ విధంగా తీసుకెళ్తున్నాము, వాళ్ళకి కావాల్సినటువంటి మోడిఫికేషన్ ఏమిటి అనేవి చాలా పొలం బాటలు కూడా తీసుకెళ్లి చెప్పగలుగుతున్నాం. హార్టికల్చర్లో ఇప్పుడున్నటువంటి మామిడి పంటలే కాకుండా ఏ విధమైనటువంటి కొత్త పంటలు వేసుకుంటే రైతు లాభసాటిగా ఉంటాడనే టెక్నాలజీని కూడా తీసుకొచ్చి ఈ సచివాలయ వ్యవస్థలోనే పెట్టాం. సెరికల్చర్ ఉంది, మరలా అనిమల్ హస్బెండరీ. ఇప్పుడు ఇప్పుడు జగనన్న పాలవేలో చూసుకుంటే గత ఇరవై రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన కేంద్రం ఇస్తున్నటువంటి నిధులేవి, రాష్ట్రం ఇస్తున్నటువంటి నిధులేవి అనే దానిపైన కేంద్ర బృందం వారు పంపించి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ సక్రమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉందో లేదా అని పరిశీలన నిమిత్తం ఇక్కడికి సార్ రావడం జరిగింది. సార్ గారు వచ్చి కూడా మనకు అప్పుడు కరోనా పీరియడ్ లో కేంద్ర ప్రభుత్వం ఉచితంగా పది కిలోలు బియ్యం ఇస్తే మనం కూడా పది కిలోలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కింద వాళ్ళు వాళ్ళు ఇచ్చేటువంటి ఔషధాలు కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఆరోగ్యశ్రీలో కోఆర్డినేట్ అయ్యి రెండు కేంద్రము రాష్ట్రము కూడా ఆగ్రో ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉన్నాం, ఇచ్చేటువంటి హౌసింగ్ స్కీమ్ సక్రమంగా జరుగుతా ఉందా లేదా, లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎరువులు మంచి చెట్లు ఈ రాష్ట్రానికి అందుతున్నాయా లేదా, అలాగే ఉపాధి హామీ కింద మనం పనులు కల్పిస్తున్నామా లేదా, ఇవన్నీ కూడా చూసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తా ఉంది, మీకు అందరికీ కోఆర్డినేట్ చేస్తా ఉందా లేదా అనే ఒక పరిశీలన నిమిత్తం సార్ వచ్చారు. కాబట్టి అందరి అన్ని కూడా అన్ని డిపార్ట్మెంట్స్ తో కూడా సార్ ఇప్పుడే మన సెక్రటరియట్ గ్రామ సచివాలయంలో ఇన్ని అందరితో కూడా మాట్లాడి సంతృప్తిగా పరంగా కూడా సమాధానం చాలా సంతోషం, బాగా చేస్తున్నారని చెప్పి ఇంకా కూడా కేంద్రం నుండి రావాల్సినటువంటి అనేక నిధులను కూడా అడగ అడగడం జరిగింది. మనకు కావాల్సినటువంటి హౌసింగ్ కానీ, ఉపాధి హామీ పనులు కానీ, హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ లో కావాల్సినటువంటివి, మనకి హెల్త్ పరంగా కావాల్సినటువంటివి, ఎడ్యుకేషన్ పరంగా కావాల్సినటువంటివి అన్ని కూడా వాళ్ళ దృష్టికి రావడం జరిగింది. అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి కేంద్ర బృందం వారు సంతృప్తి పరిచినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. Very very much thank you sir for visiting our Palamaner constituency and
అందరూ అలాగే వేడిగా ఉన్నాయి. రా రా ఇటు రామా, ఇటు ఇటు ఒక్కు ఇటు ఒకరు ఇటు ఒకరు అటు ఎత్తిరా ఎత్తిరా ఇందిరా ఎత్తి మంజుల. మీకు మంచి ఫుడ్ పెడుతున్నారా?
మీరు అటు పదండి.
ఓకే బా,
మేడంకి ఒకరు ఇవన్నీ
thank you thank you.
Madam.
రండి రామా, రా నరే తీసుకురా. ఉందమ్మా, రా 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 నాన్న, రా రామా రా. పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రోసయ్య గారు ఈరోజు కాలం చెల్లించడం చాలా బాధాకరం. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్కి ఎనలేని సేవలు చేయడం, ఒక సీనియర్ రాజకీయ కోల్పోవడం చాలా బాధ కలిగిస్తుంది. అలాగే చెన్నై గవర్నర్గా కూడా చేసినటువంటి రోసయ్య అకాల మరణం చెందడం చాలా విచారించదగ్గ విషయం. అతనికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకి భగవంతుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నా. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో భగవంతుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు పంపు చేసి వస్తాయి కదా నీళ్ళు.
మంచిగా ఫోటో తీయాలి, అంటే ఎంత తక్కువ ఉన్నాయనేది నాకు తెలియాలి. అర్థమైందా?